హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న బ్యూటిఫుల్ గా ఎలివేషన్స్ ఇచ్చిన గేటెడ్ కమ్యూనిటీలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్ కు వచ్చాయి ఈ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ తో ఉంది గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే car parking bike parking lift generator CC cameras తో అవైలబుల్ గా ఉన్నాయి ఈ త్రీ బిహెచ్కే బిల్డింగ్ మూడు వందల గజాల్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ సిఆర్డిఏ నామ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు ఈ బిల్డింగ్ లో అన్ని ఫ్లాట్స్ ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి ఎందుకంటే ఫ్లోర్ కి ఒకటి వస్తాయి టోటల్ గా ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల నూట యాభై టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది అండర్వే షేరింగ్ వచ్చేసి యాభై ఎనిమిది గజాలు అండర్వే షేరింగ్ ఇస్తున్నారు ఇందులో మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు ఇందులో మీకు పూజా రూమ్ టూ బాల్కనీస్ దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం వల్ల మీకు క్లబ్ హౌస్ పార్క్స్ ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది పక్కనే మీకు ఆర్టీసీ బస్ కూడా ఫెసిలిటీ కూడా ఉంది ఈ triple bedroom flats exactly location వచ్చేసి విజయవాడ సిటీలో దేవీనగర్ లో వస్తుంది ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి thank you అండి బాయ్.